హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్లో సంఖ్యా వ్యవస్థకు సంబంధించినటువంటి వర్గీకరణ చూస్తున్నాం. సో నంబర్ సిస్టంలో సంబంధించినటువంటి వర్గీకరణ చూసినట్లయితే మనకి సో ఇక్కడ సహజ సంఖ్యలు, సహజ సంఖ్యల్ని ఎన్ అనే నెంబర్తో సూచిస్తాము. So natural numbers. Next పూర్ణాంకాలు, పూర్ణాంకాలని డబ్ల్యూతో సూచిస్తాం, అంటే హోల్ నంబర్స్. పూర్ణ సంఖ్యల్ని జెడ్ లేదా ఐతో సూచిస్తారు. సో జెడ్ అంటే జర్మన్ భాషలో జలాన్ అని మీనింగ్. సో అందుకని జెడ్. ఐ అంటే ఇంటీజర్స్. అకరణీయ సంఖ్యలు క్యూతో సూచిస్తారు. సో రేషనల్ నంబర్స్ అంటారు అకరణీయ నంబర్స్ సంఖ్యల్ని. నెక్స్ట్ కరణీయ సంఖ్యలు, సో క్యూ లేదా ఎస్ ఇర్రేషనల్ అని కూడా అంటారు. వాస్తవ సంఖ్యలు ఆర్తో సూచిస్తారు, రియల్ నంబర్స్. సంకీర్ణ సంఖ్యలు సితో సూచిస్తారు. సో మనం ఈ క్లాస్లో ఏమేమి ఉన్నాయి వర్గీకరణ అని తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సహజ సంఖ్యల గురించి తెలుసుకుంటాము. సో సంఖ్యా వ్యవస్థకు సంబంధించినటువంటి ఫస్ట్ వన్ చూసుకున్నట్లు మనకు సహజ సంఖ్యలు. సహజ సంఖ్యల్ని ఎన్తో సూచిస్తారు because of natural numbers. So ఏంటి సహజ సంఖ్యలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అండ్ సో ఆన్, ఈ అన్ని నెంబర్స్ని మనము సహజ సంఖ్యలు అంటాం. సో సహజ సంఖ్యలు ఎన్తో సూచిస్తాం కాబట్టి N is equal to one two three four five infinity. So నెంబర్స్కి అంతం అనేది లేదు. అదేవిధంగా ఒక సహజ సంఖ్యకు ముందు ఉన్న సంఖ్యను పూర్వగామి లేదా పూర్వ సంఖ్య అని అంటారు. సో న్యాచురల్ నెంబర్కి ముందున్న నెంబర్ని. సో ఎన్ యొక్క పూర్వగామి is equal to N minus one. ఒక సహజ సంఖ్యకు తర్వాత ఉన్న సంఖ్యను ఉత్తరగామి లేదా ఉత్తర సంఖ్య అంటారు. సో దాన్ని మనం ఎన్ యొక్క ఉత్తరగామిని ఏ విధంగా రాస్తాము అంటే ఎన్ ప్లస్ వన్గా రాస్తాం. సో ఇక సహజ సంఖ్యలకు కొన్ని ధర్మాలు అనేవి ఉన్నాయి. సో ఆ ధర్మాలని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే పియానో స్వీ స్వీకృతాలు అని సో అంటారు. ఈ ధర్మాలను, సహజ సంఖ్యల యొక్క ధర్మాలను ఏమని పిలుస్తారు పేరు అంటే పియానో స్వీకృతాలు అని పిలుస్తారు. సో ఏ నుండి బి వరకు గల సహజ సంఖ్యల సంఖ్య, సో ఏ నుంచి బి వరకు అంటే ఒకటి నుంచి పది వరకు అని అడిగారనుకోండి, అప్పుడు ఏం రాస్తాము? B minus A into so plus one. దానికి మనకి A less than B. So వచ్చిన వాల్యూ బి కంటే కూడా చిన్నగా ఉంటుంది అని అర్థం. నెక్స్ట్ ఏబి మధ్య గల సహజ సంఖ్యల సంఖ్య, సో మధ్య గల నుండి మధ్య గల, సో చూడండి B minus A minus one వస్తుంది. So A less than B. So next వచ్చేసి మనకి ఫార్ములాస్ చూడండి. సో ఇక్కడ మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం formula S one is equal to sigma N is equal to N into N plus one by two. So సహజ సంఖ్యల మొత్తం కనుక్కోవాలి అన్నప్పుడు ఫార్ములా ఏంటి అంటే sigma N is equal to N into N plus one by two. So ఈ ఫార్ములాని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే కార్ల్ ఫెడరిక్ గాస్ అనేటువంటి ప్రాచీన గణిత శాస్త్రవేత్త మనకి ఈ సహజ సంఖ్యల మొత్తాన్ని ఫార్ములాని సూత్రాన్ని ప్రతిపాదించారు. నెక్స్ట్ మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల మొత్తము, so S two is equal to sigma N square. So స్క్వేర్ని కనుక్కోవాల్సి వస్తే N into N plus one into two N plus one by six. So అదేవిధంగా మొదటి ఎన్ సహజ సంఖ్యల ఘనాల మొత్తము, so S three is equal to sigma N cubed. So cube formula, so చూడండి N into N plus one by two whole square is equal to sigma N whole square. So ఇక్కడ స్క్వేర్స్ అంటే వర్గాలు కానీ లేదా క్యూబ్స్ అంటే ఘనాలు కానీ, వర్గాల ఘనాల మొత్తంకి సూత్రాలని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు అంటే భారతీయ ప్రాచీన గణిత శాస్త్రవేత్త అయినటువంటి ఆర్యభట్ట ఈ రెండు సూత్రాలని కూడా ప్రతిపాదించారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ ఏముందో చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి పూర్ణ సంఖ్యలు, సారీ పూర్ణాంకాలు. పూర్ణాంకాలని మనం ఏమంటాము? డబ్ల్యూతో సూచిస్తాము, ఎందుకంటే హోల్ నంబర్స్ అంటారు కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి పూర్ణాంకాలని సహజ సున్నాతో కూడిన సహజ సంఖ్యలను పూర్ణాంకాలు అంటారు. అంటే సహజ సంఖ్యల్లో one two three four five నుంచి ఉంటే పూర్ణాంకాలకు జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. సో అంటే సున్నాతో కలిపి ఉన్నటువంటి సహజ సంఖ్యలనే పూర్ణాంకాలు అంటారు. సో పూర్ణాంకాలను ఎక్కడ ఉపయోగిస్తారంటే వాహనాల నంబర్ ప్లేట్లపై కూడా ఉపయోగిస్తారు. సో సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలే, కానీ పూర్ణాంకాలు సహజ సంఖ్యలు కాదు, ఎందుకంటే జీరో ఉండకూడదు కదా సహజ సంఖ్యల్లో అది. నెక్స్ట్ పూర్వగామి లేదా పూర్వాంకం. పూర్ణాంకం ఏది స పూర్ణాంకాలలో అంటే సున్నా. ఉత్తరగామి లేని పూర్ణాంకం ఏది అంటే ఇన్ఫినిటీ, చెప్పలేం, ఎందుకంటే one two three four and so on కదా. సో చాలా నెంబర్స్ ఉన్నాయి. ఉత్తరగామి అంటే పూర్ణాంకం తర్వాత ఉన్నవన్నీ కూడా వస్తుంది. సో నెక్స్ట్ మొదటి ఎన్ పూర్ణాంకాల సరాసరి. ఎన్ మొదటి ఎన్ పూర్ణాంకాల సరాసరి అడిగినప్పుడు ఫార్ములా ఏంటి అంటే N minus one by two. So next వచ్చేసి పూర్ణ సంఖ్యలు, వీటినే మనం ఇంటీజర్స్ అని కూడా అంటాము. సో లేదా పూర్ణ సంఖ్యల్ని ఐతో కానీ లేదా జడ్డుతో కానీ సూచిస్తారు. సో ఐతో అంటే ఇంటీజర్స్ అంటారు కాబట్టి ఫస్ట్ లెటర్ I, ఐని సూచిస్తారు. సో జెడ్ ఎందుకు అంటారంటే జర్మన్ భాషలో జెహ్లేన్ అనేటువంటి పదం నుంచి పదాన్ని మనము ఈ అర్థం తీసుకుంటాం కాబట్టి సో జడ్ పూర్ణాంకాలని జడ్డుతో కూడా సూచిస్తారు. మరి జెలైన్ అంటే మీనింగ్ ఏంటి అంటే సంఖ్యలు, సంఖ్యలు అని మీనింగ్ వస్తుంది ఈ పదానికి అర్థం. నెక్స్ట్ వచ్చేసి జర్మన్ వాళ్ళే జర్మన్ వాళ్ళే మొదటిసారిగా పూర్ణ సంఖ్యలను ఉపయోగించినారు. నెక్స్ట్ ధన రుణ సంఖ్యలను కలిపి పూర్ణ సంఖ్యలు అంటారు. సో అంటే ఏంటి ధన రుణ సంఖ్యలు ఏంటి అంటే ఇక్కడ చూడండి, జీరోకి నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మైనస్ వాల్యూస్ ఉంటుంది, జీరో నుంచి రైట్ సైడ్కి ప్లస్ వాల్యూస్ వస్తాయి. సో మైనస్ వాల్యూస్ ఎంతవరకు ఉంటాయంటే చెప్పలేం, ఇన్ఫినిటీ, సో ఇన్ఫినిటీ వరకు ఉంటుంది. సో అలాగే ప్లస్ వాల్యూస్ ఎన్ని ఉంటాయంటే నెంబర్స్ ఎంతవరకు ఉండేదో అంతం అనేది అయితే లేదు. సో ఇన్ఫినిటీ నువ్వు రాస్తూ ఉండే కొద్దీ వెళ్తూనే ఉంటాయి. సో నెక్స్ట్ మైనస్ సింబల్ ఉంది కదా, దున రుణాత్మక సింబల్, the minus అనే వాల్యూ, సారీ మైనస్ అనే సింబల్, దాన్ని బ్రహ్మగుప్తుడు మొదటిసారిగా ఉపయోగించాడు. సో అదేవిధంగా ఆయన ఏం చేస్తాడంటే ధన రుణాత్మక సంఖ్యలకు కొన్ని నియమాలను ప్రతిపాదించాడు. సో బ్రహ్మగుప్తుడు ప్రాచీన భారతీయ గణిత శాస్త్రవేత్త, ఆయన ఏం చేస్తారంటే మైనస్ని ఫస్ట్ టైం ఉపయోగించారు పూర్ణాంక పూర్ణ సంఖ్యలకు సంబంధించి. సో అదేవిధంగా ధన రుణాత్మక సంఖ్యలకు నియమాలను కూడా ప్రతిపాదించారు.